ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్వాగతం. తెలివిగా మాట్లాడటం, అద్భుతంగా మాట్లాడటం నేర్చుకోండి. ఆ UNIVERSE నియమాల ప్రకారం అత్యంత ప్రేమతో ఎదుటి వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసేలాగా ఆ విలువైన మాటలు మాట్లాడటం ద్వారా తిరిగి ఎన్నో రెట్లు వాటినే మనం పొందుతాం. అంటే అత్యుత్తమైన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడే అద్భుతాలు జరుగుతాయని చెప్తుంది UNIVERSE. అంటే మన వల్ల అందరికీ మేలు జరగాలి. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ UNIVERSE సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, స్పెషల్ హోపోనోపోనో హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని నా వంతు నేను యూనివర్స్ని ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తున్నాను. మీ జీవితం అత్యద్భుతంగా ఉండాలంటే మీ మాటలతో చాలా పవర్ఫుల్గా మాట్లాడాలి. అంటే మన మాటలకి చాలా పవర్ఫుల్ ఉంది. మన మాటలు ఈ ప్రపంచంలోకి వెళతాయి, అవి ఎదుటి వారిని అట్రాక్ట్ చేస్తాయి, మంచిగా చెడుగా మనం ఎలా బిహేవ్ చేస్తే అలా. అంటే ఈ అద్భుతమైన మంచి మంచి మాటల ద్వారా మీ జీవితాన్ని అత్యంత అద్భుతంగా సృష్టించుకోగలుగుతారు. దానికి మీరే కారణం. మరో రకంగా ఇబ్బందికరమైన మాటలు మాట్లాడి కూడా విలువలేని ఆ మాటలతో వారి జీవితాన్ని వారే విలువ లేకుండా నాశనం చేసుకుంటారు ఆ సమాజంలో. అంటే మీ జీవితాన్ని విలువైన వ్యక్తిగా తీర్చిదిద్దుకునే ప్రతి మాట మీ నోటి వంట వచ్చేది మీ జీవితాన్ని సరిచేస్తుంది. మీరే కారణం. ఇలా రెండు రకాల వ్యక్తులు ఉంటారు. అంటే విలువైన వ్యక్తులుగా పేరు తెచ్చుకోవటం, విలువ లేని వారిగా పేరు తెచ్చుకునేలాగా బిహేవ్ చేయటం, మాట్లాడటం, అవన్నీ కూడా మన చేతుల్లోనే ఉన్నాయి. మనుషుల మాటలు చాలా చాలా పవర్ఫుల్. ఒకరు మరొకరితో చాలా ప్రేమగా మాట్లాడటం ద్వారా వారి బాధలు మర్చిపోయేలా చేయగలుగుతారు. అలాగే కొందరు ఇతరులను బాధకు గురి చేసేలాగా అలాంటి ఇబ్బందికరమైన మాటలు కూడా మాట్లాడతారు. అంటే అన్నీ మనమే కారణం. ప్రతి మాట ప్రతిది కూడా అఫర్మేషన్ అవుతుందన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్, అట్రాక్షన్ అనే చివరి చూడండి, ఆకర్షించటం. మనం ప్రతి దాన్ని ఆకర్షిస్తాం. మన మాట ద్వారా, చేతల ద్వారా, బిహేవియర్ ద్వారా, ఫీలింగ్స్ ద్వారా, ప్రేమ ద్వారా, అనుభూతుల ద్వారా, ఈ ప్రేమను వ్యక్తం చేయటం ద్వారా ఎదుటి వారిని మంత్రముగ్ధులు చేసే కళ మన చేతుల్లోనే ఉంది. ఆ విశ్వ నియమాలు ఏమని చెప్తున్నాయి? నువ్వు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ అవుతుంది. నువ్వు వ్యక్తం చేసే ఫీలింగ్స్, ప్రేమ, అనుభూతులు, యాక్షన్ అన్నీ కూడా మనలోని అంతులేని శక్తి ద్వారా విశ్వంలోకి ఆ తరంగాలన్నీ వెళ్ళి రికార్డ్ అవుతున్నాయి, తిరిగి ఎన్నో రెట్లు వస్తున్నాయి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అత్యంత విలువైనది. ప్రతి మాట అఫర్మేషన్ అవుతుంది. కాబట్టి ఇటువంటి మాటలు మీ ప్రేమను, మీ రిలేషన్షిప్ని కూడా విడగొడతాయి. అందమైన మాటలు, మంత్రముగ్ధులను చేసే మాటలు మీ రిలేషన్ని నిలబెడతాయి. రెండింటికి ఒకటే కారణం, నిలబెట్టటమా, పడగొట్టటమా, విడిపోవటమా, అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు నిర్ణయించుకునే ప్రతి నిర్ణయం వెనుక, ఉపయోగించే మాట వెనుక ఒక రిలేషన్ నిలబెట్టగలవు, ఒక రిలేషన్ని విడగొట్టగలవు. అలాగే ఈ అద్భుతమైన మాటల మోటివేషన్ ఎదుటివారిని ప్రభావితం చేస్తుంది. ఈ ప్రపంచంలో వారికి విజయాన్ని చేకూర్చేలాగా కొన్ని మోటివేషనల్ మాటలు ఉపయోగపడతాయి. అలాగే ఈ మోటివేషనల్ మాటలు వారి జీవితాల్లో సక్సెస్ని పొందేలాగా ఒక పవర్ఫుల్ టూల్స్గా పనిచేస్తాయి. ఒకరి హృదయాన్ని అత్యంత ప్రేమతో నింపేస్తాయి. అలాగే లేని తప్పులు వెతికి ఎదుటివారిని గుచ్చి గుచ్చి మాట్లాడే మాటలు వారిని చాలా తీవ్ర ఒత్తిడికి, చాలా వేదనకి గురిచేస్తాయి. కాబట్టి మన మాటలు విలువైన మాటలే మాట్లాడాలి. మీరు మాట్లాడే ప్రతి మాట అఫర్మేషన్ అవుతుంది కాబట్టి అవి గుర్తుపెట్టుకోవాలి. తిరిగి మీకే వస్తాయి ఎన్నో రెట్లు. ఈ ప్రపంచంలోకి మనం కోపంతో విడుదల చేస్తామా, ప్రేమతో విడుదల చేస్తామా, అసహనంతో విడుదల చేస్తామా, తిరిగి మనకే వస్తాయి. ప్రపంచం తీసుకుంటుంది, అది ఆలకిస్తుంది. తిరిగి నీకు ఇది నచ్చిందా, నువ్వే మాట్లాడావు కదా, తీసుకో. అసహనమా, ప్రేమ, చిరాక, వాటినే తిరిగి మనకి ఎన్నో రెట్లు ఇచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మాట UNIVERSE నియమాల ప్రకారమే ఎందుకు మాట్లాడాలి? అవి రికార్డ్ చేస్తుంది మనలోని అంతులేని మేధస్సు ద్వారా తిరిగి మనం పొందుతున్నామన్న ఆ సత్యాన్ని మీరు గ్రహించాలి. అంతేకాదు, మనం నిజంగా ప్రేమతో మాట్లాడితే ఆ ప్రేమ ఎన్నో రెట్లు పొందుతాము. ఆ చిరునవ్వు, ఫీలింగ్స్, యాక్షను, అనుభూతులు, ఆ అద్భుతమైనటువంటి శరీరం తప్పించిపోయే, పరవశించిపోయే ఆ ప్రేమ మన శరీర కణాలను యాక్టివేట్ చేస్తుంది, రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది, అనారోగ్యం ఒంట్లో నుంచి పారిపోతుంది, శరీరం కళలతో కాంతితో మెరిసిపోతుంది. ఇది టాప్ సీక్రెట్ అన్నమాట. చక్కగా, ప్రేమగా, శాంతంగా, ఇష్టంగా మీరు మాట్లాడి చూడండి, శరీరం అంతా పులకించిపోతుంది. తద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ప్రతి భాగానికి వెళుతుంది, కాంతివంతంగా మారుతుంది. ప్రేమ ఏదైనా చేస్తుంది. బాధ పెట్టే మాటలు ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తాయి. వీలైతే మంచి మాటలే మాట్లాడాలని చెప్తుంది UNIVERSE. ఎందుకు? మన జీవితం బాగుండాలి. ఎదుటివారి జీవితంలో వెలుగుని నింపుతాయి ఆ మాటలు. ఒక పవర్ వస్తుందన్నమాట వాళ్ళకి, అప్పటి వరకు లేనిది. మీ అద్భుతమైన, అందమైన, ఇష్టమైన మాటలతో మ్యాజిక్ చేయాలి. మంత్రముగ్ధులు అంటే ఏంటి? ఆ మ్యాజిక్ మన చేతుల్లోనే ఉంది. ఒక కుటుంబం అంతా పరవశించిపోయేలాగా పండగ వాతావరణంతో అందంగా చిరునవ్వులతో చిందులు వేస్తూ ప్రకాశవంతమైనటువంటి ఆ పార్టీలో ఎంజాయ్ చేస్తున్నప్పుడు వారు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారని పరిశోధనలో తేలింది. డిప్రెషన్తో బాధతో ఉన్న వాళ్ళకి ఎక్కడలేని అనారోగ్యాలు వచ్చేస్తున్నాయని చెప్పి సైన్స్ పరంగా నిరూపితమైంది. మీరు ప్రేమను వ్యక్తం చేయాలంటే మీరు ప్రేమగా మారిపోవాలి. మీరు మరింత ప్రేమని నింపుకోవాలి, నిజమైన ప్రేమని నింపుకోవాలి. అందులో యాక్షన్ ఉండకూడదు, అంటే నటన ఉండకూడదు, రియాలిటీ ఉండాలి. మీ ప్రేమ మీకు ఎన్నో రెట్లు తిరిగి ప్రేమనిస్తుంది. చిన్న పిల్లల మనస్తత్వం లాగా కల్మషం లేని హృదయంతో ఆ ప్రేమతో నింపేసుకున్నప్పుడు అన్నీ వచ్చి మీకు హత్తుకుంటాయి. ప్రేమ ఒక జీవితాన్ని నిలబెట్టడమే కాదు, మీకు ఎన్నో రెట్లు ప్రపంచమంతా సహకరించేలాగా పంచభూతాలు, ప్రకృతి, సమస్తం జీవరాశులు మీరు పంచే ప్రేమకి ఎన్నో రెట్లు ప్రేమను పంచుతాయి, మొక్కలతో సహా. అంటే నిజంగానే మనం మాట్లాడే మాటలకి అద్భుత శక్తి ఉంది. ఎందుకంటే జ్ఞానం అనేది మనకు మాత్రమే ఉంది. ఆ అంతులేని దివ్య శక్తి మనలోనే ఉంది, ఆ దైవాత్మ మనలోనే ఉంది. దాన్ని అది ప్రేమనే కోరుకుంటుంది. కాబట్టి దానికి ప్రేమని అందించినప్పుడు ఈ ప్రపంచంలో అద్భుతాలు చూపిస్తుందంట మీకు. ఇక్కడ ఒక అద్భుతమైన, ఒక అందమైన, ఒక అత్యద్భుతమైన కళను, మాట్లాడే కళను నేర్చుకోవాలి. తద్వారా మీరు మ్యాజిక్ చేస్తారు. ఎదుటివారు మీ మాటలు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది వాళ్ళకి, మళ్ళా మళ్ళా మాట్లాడమని ప్రాధేయపడుతూ ఉంటారు. ఎందుకంటే మీ మాటలు వాళ్ళకి ఎంతో ఇష్టాన్ని పెంచుతున్నాయి కాబట్టి. అందుకే ఎదుటివారికి మీ విలువైన మాటలు వారి జీవితాన్ని నిలబెడుతూ ఎంతో సంతోషాన్ని ఇస్తున్నాయి కాబట్టి మీ యాటిట్యూడ్ మార్చుకోవాలి. అద్భుతమైన మాటలను, ఆ కళను మీరు చక్కగా వంట పట్టించుకోవాలి. చాలా చాలా బాగుంది, అత్యద్భుతంగా ఉంది అన్న ప్రశంసలు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ఈ అద్భుతమైన అందమైన మాటలు బాధలో ఏడుస్తున్న వారికి ఓదార్పునిస్తాయి. వారిని అత్యంత సంతోషాన్ని నింపే విధంగా ఈ మాటలు ఉన్నప్పుడు వారిలో ఎక్కడ లేని ఆనందం ఉంటుంది, పొందుతారు మీ ద్వారా. అలా మీరు మ్యాజిక్ చేసి మీ వల్ల ఎదుటివారు వారి ఇంట్లో కూడా ఎంతో సంతోషాన్ని నింపగలిగినప్పుడు అంతకు మించినటువంటి గొప్పతనం మరి లేదని చెప్తుంది UNIVERSE. అంటే మీరే ఎన్నో రెట్లు తిరిగి మళ్ళీ పొందుతారు అని చెప్తుంది. అంటే మనం అలా మాట్లాడటం ద్వారా కూడా యవ్వనంగా ఉంటాం. ఆ యవ్వనపు రహస్యం ప్రేమ, అద్భుతమైన మాటలు, సంతోషం, అంతర్గత శాంతి, నవ్వు, భగవంతునిలోని ఆనందం యొక్క పరిపూర్ణత ఉంది. భగవంతునిలో అసహనం ఉండదు, అహంకారం ఉండదు, చెడు ఉండదు, అంతా మంచే ఉంటుంది. మీరే దానినే అనుసరించమని చెప్తుంది. కాబట్టి అదే మనకు కావాలి. ఇక్కడ మన మాటలు రియాలిటీగా ఉండాలి. మ్యాజిక్ చేసి వారు చిరునవ్వు నవ్వేలా ఉండాలి. ఇంట్లో వారు సంతోషపడేలాగా మీరు బిహేవ్ చేయాలి. అది నేర్చుకున్నప్పుడు ఆ క్రమశిక్షణ, విలువైన మాటలు మీ జీవితానికి విలువనిస్తాయి. మీరంటే వారు మీకోసం ఎదురు చూసేలా చేస్తాయి. మనిషి మాట ఎదుటి వారి మనసును గాయపరచకూడదు. అందుకే అద్భుతమైన మాటలతో ఈ ప్రపంచంలోని గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా సక్సెస్ అయ్యారు. కేవలం ఆ మోటివేషనల్ స్పీకర్స్ చూడండి, మాట్లాడే మాటకి కొన్ని లక్షల మంది ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. ఈ అద్భుతమైన విలువైన మాటలు ఒక గొప్ప కళ. ఆ కళ ఒక ఆర్ట్. అందమైన మాటలు, ఆ కళను నేర్చుకుంటే మీ లైఫ్ ప్రతిదీ కూడా అప్రిషియేషన్స్తో నిండిపోతుంది. ప్రతి సక్సెస్, ప్రతి దాన్ని మీ వైపు ఆకర్షించుకోగలుగుతారు. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్, అంటే ఆకర్షించటం, ఆకర్షణ సిద్ధాంతం. లాస్ట్లో అట్రాక్షన్, అలా అందంగా ఆకర్షించగలుగుతారు. ఇదే law of attraction. Attraction means మీ మాటలు, మీ ప్రవర్తన, మీ బిహేవియర్. కాబట్టి ఒక మనిషి తన మాటలతోనే కొన్ని లక్షల మంది మనుషుల మనసు గెలుచుకోగలుగుతారు. చాలా మందిలో ఇలా మాట్లాడే కళ లేకపోవటం ద్వారా వారు జీవితంలో అన్ని కోల్పోతున్నారు. మనం క్రమశిక్షణగా మారిపోవాలి. UNIVERSE నియమాల ప్రకారం జీవించినప్పుడు, మాట్లాడినప్పుడు, బిహేవ్ చేసినప్పుడు, లోపల చిన్న పిల్లల లాంటి కల్మషం లేని హృదయాన్ని నింపుకున్నప్పుడు, హృదయాన్ని క్లీన్ చేసుకున్నప్పుడు మీ జీవితం వెలిగిపోతుంది. ఒక మనిషి తన మాటలతోనే తన జీవితాన్ని ఏంటి అపజయం వైపా, విజయం వైపా, గౌరవం వైపా, అగౌరవం వైపా సమాజంలో పేరు ప్రఖ్యాతులతో తను తన మనసును గెలుచుకోగలుగుతాడు. ఇలా ఒక మనిషి మ్యాజిక్ చేయగలుగుతాడు, తన లైఫ్లో రాణించగలుగుతాడు, అభినందనలు, అప్రిసియేషన్స్ పొందగలుగుతాడు. నిర్ణయించుకునేది మనమే. మనమే సృష్టికర్తలం. మన మాటలకి చాలా పవర్ ఉంది, మ్యాజిక్ ఉంది, ఆర్ట్ ఉంది. ఆ అందమైన కళని ఎప్పుడూ అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే మీ లైఫ్ ఎప్పుడూ అద్భుతంగా ఉండాలి. గుంపులో గోవిందంలే కాకుండా ఒక స్పెషల్ పర్సన్గా ఉండాలి. ఒక మహారాజుగా, మహారాణిగా, పేరు ప్రఖ్యాతులతో డిఫరెంట్గా, అందంగా, యంగ్గా, యవ్వనంగా, అద్భుతమైన కళతో నింపబడి ఉండాలి. అందుకే అద్భుతంగా మాట్లాడి ఈ మాటలను తక్కువ అంచనా వేయవద్దు. UNIVERSE చెప్తుంది, మీరు మాట్లాడే ప్రతి మాటల రికార్డ్ అవుతుంది, అఫర్మేషన్ అవుతుంది. కాబట్టి ఎంత పవర్ ఉందో ముందే తెలుసుకోండి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోండి. ఆ తర్వాత మీ బిహేవియర్ ఎలా ఉండాలి, ప్రతిరోజు ఎలా ఉండాలి, ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడవచ్చు, అసలు UNIVERSE ఏంటి, రికార్డ్ చేయటం ఏంటి, పంచభూతాలేంటి, ప్రకృతి ఏంటి, గెలాక్సీలు ఏంటి, మనలోని ఆత్మ ఏంటి, కణాలేంటి, యాక్టివేట్ అవటం ఏంటి, ఎనర్జీతో కూడుకుని ఉండటం ఏంటి, తిరిగి మనకు రావటం ఏంటి, ప్రతిదీ తెలుసుకున్నప్పుడు మీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. అందుకే అద్భుతంగా మాట్లాడి మీ మాటలను తక్కువ అంచనా వేయకుండా సీరియస్గా తీసుకుని ప్రేమను నింపుకొని ఏ మనిషి అయితే ఇక నేను బతకడం అనవసరం అనుకుంటాడో ఈ మాటలు ఆ మనిషిని బతికేలా చేస్తాయి. ఆ డిప్రెషన్ నుంచి, ఆ చనిపోవటం నుంచి కొత్త జీవితాన్ని ఇస్తాయి. ఒక వ్యక్తి జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు మీరు. ఇలా చాలా అద్భుతాలు జరుగుతాయి మాటల ద్వారా. కొత్త జీవితాన్ని ఇవ్వగలగటం అంటే మీరు ఒక మనిషిని బతికి ఉంచేలా చేయటం మీ ద్వారా. అది ఎంత అదృష్టం! ఒక మనిషి మోటివేషన్ చేసి ఆ వ్యక్తి జీవితాన్ని ఆ డిప్రెషన్ నుంచి బయటకు పడేసేలా చేశారంటే మీరు ఒకరికి లైఫ్ ఇచ్చినట్టు అర్థం అన్నమాట. అంతెందుకు, మన వీడియోలు చాలామంది చూడకముందు డిప్రెషన్లో ఉండి చనిపోవాలనుకున్నటువంటి మహిళలు అనేక మంది ఈ వీడియోలు చూసిన తర్వాత వాళ్లే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, కేవలం మీ వీడియోలు చూడటం ద్వారానే నేను బతికున్నాను అని చెప్పినప్పుడు చాలా ఆనందం కలిగింది. అంటే మనం మాటల ద్వారా ఎదుటి వాళ్ళని ఎంత ఇంప్రెస్ చేస్తున్నాం, మోటివేషన్ చేస్తున్నాం. అలాంటి మాటలు వారి జీవితంలో ఒక కొత్త జీవితాన్ని, ఓహో ఇంకా జీవితం ఉంది, సృష్టించుకోవచ్చు, మనమే క్రియేట్ చేసుకోవచ్చు, మనమే క్రియేషన్ బుక్లో రాసుకోవచ్చు, మనమే సృష్టించుకోవచ్చు, మనమే అఫర్మేషన్ చెప్పుకోవచ్చు, మనమే విశ్వంతో కనెక్ట్ అవ్వచ్చు. బ్రహ్మముహూర్తం సమయంలో ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు అత్యద్భుతంగా యూనివర్స్తో ఎలా మాట్లాడాలి, ఇలాంటివన్నీ ఉన్నాయా, కొత్త లైఫ్ వస్తుందా, నిజమా అన్నప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం కలిగి జీవించాలనే ఉత్సుకత పెరిగింది. నిజంగా నిరాశ పోయింది, డిప్రెషన్ నుంచి బయటపడ్డారు, ఒక సోర్స్ ఉందన్నమాట. అయితే ఓహో ఏ అవకాశం లేదనుకున్నాం ఇప్పుడు దాకా అనుకుని ఆ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళలో నూతన ఉత్సాహం కలిగింది, జీవించాలనే కోరిక కలిగింది, ఒక దారి దొరికింది, జీవితాన్ని అత్యద్భుతంగా సృష్టించుకునే ఒక కళ దొరికింది, మాటలు దొరికినాయి, అఫర్మేషన్ దొరికినాయి, విజువలైజేషన్ దొరికింది, మనీ మెడిటేషన్ దొరికింది, ఎలా రాసుకోవాలో, ఆ జీవితాన్ని ఎలా సృష్టించుకోవాలో తెలిసింది, ఎలా మెడిటేషన్ చేసుకోవాలి, ఎలా HO'OPONOPONO చెప్పి అద్భుతాలు సాధించాలి అనే ప్రతిదీ తెలిసినప్పుడు ఆ జీవితంలో ఆశలు చిగురించాయి. ఇలా గైడెన్స్ ఇచ్చే వ్యక్తి వల్ల ఒక ప్రాణం నిలుస్తుంది. అంటే ఆ విశ్వశక్తి ఇచ్చే అద్భుతమైన గొప్ప జ్ఞానానికి, ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుకు మనలోని గొప్ప గొప్ప ఆత్మలున్నాయి. ఆ విలువైన ఆత్మకు నిరంతరం కృతజ్ఞతలు చెప్పాలి, విశ్వానికి గ్రాటిట్యూడ్ చెప్పాలి. మన మాటలు ఒక కొత్త జీవితాన్ని ఇవ్వగలవు అని తెలుసుకోండి. సో అందుకే మీ మాటలతో మీ లైఫ్ని మీరే స్వయంగా డిజైన్ చేసుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి. అంతేకాకుండా మీ జీవితం సక్సెస్ని సాధించాలి. అంటే మనమే క్రియేటర్స్, మనలోనే పవర్ ఉంది.
అన్నిటిని ప్రేమించాలి. ప్రేమతో కూడుకున్న మాటలు మాట్లాడాలి. అదర్వైజ్ కామ్గా ఉండాలి. లేదంటే మంత్రముగ్ధుల్ని చేసేలాగా ప్రేమను నింపుకొని, ఫీలింగ్స్ని, అనుభూతుల్ని, యాక్షన్స్ని నింపుకొని మాట్లాడినప్పుడు అద్భుతాలు చూస్తారు. అందుకే మీ మాటలతో అద్భుతమైన మ్యాజిక్ని సృష్టించాలి. మీ మాటలు మీరు కోరుకున్న జాబ్ని వచ్చేలా చేస్తాయి. ఎదుటివారు ఇంప్రెస్ అవుతారు. మీ మాటలు ఒక ప్రజెంటేషన్ కంపెనీకి అనేక కోట్ల రూపాయలు వచ్చేలా చేస్తాయి. మీరు నిజాన్నే మాట్లాడండి. మీ మాటలు ఎప్పుడు కూడా వాస్తవంగా ఉండాలి, మనసుకు హత్తుకునేలా ఉండాలి. మీ మాటలు వినమ్రంగా, చక్కగా, చిరునవ్వుతో ఉండాలి. విశ్వ నియమాల ప్రకారం ప్రేమతో, శాంతితో, ఓర్పుతో మాట్లాడాలి. మీ మాటలు క్లియర్గా, స్పష్టంగా ఉండాలి. మీ మాటలు, ప్రతి మాట ఎదుటివారిని ఆసక్తిగా మళ్ళీ మళ్ళీ వినేలా చేయాలి. అలా మీ మాటలు బాధలో ఉన్న వారికి ఓదార్పునివ్వాలి. మీ మాటలు విలువైన మాటలు మీ జీవితాన్ని నిలబెట్టాలి. మీ మాటలతో, ఫీలింగ్స్తో, యాక్షన్తో, లవ్తో అంటే ప్రేమతో, అనుభూతులతో అద్భుతాలు చేయండి. మీ అందమైన ఫీలింగ్స్ని ఎదుటివారికి చక్కటి హృదయాన్ని అత్తుకునేలాగా మీ బిహేవియర్ ఉన్నప్పుడు మీరు నిజంగా విశ్వానికి కనెక్ట్ అవుతారు. మీరు నిజంగా ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్నారో, లేకపోతే ఎదుటివారు మిమ్మల్ని ప్రేమించాలి, తను నాకు కావాలని మీరు అనుకున్నప్పుడు వాళ్ళకి ఏం కావాలో మీరు ముందుగా అలా మారిపోవాలి. అంతేగాని నేను ఇలాగే ఉంటాను, వాళ్ళే మారి నా దగ్గరికి రావాలి, ఇది ఎప్పటికీ జరగదు. మనకు ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వదులుకోవాలి. ఎదుటివారు మీరు ప్రేమించాలనుకున్న వారు వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి గుణగణాలు ఇష్టం, మీ బిహేవియర్ ఎలా ఉంటే వారికి ఇష్టం, అలా మీరు మారిపోయినప్పుడే జరుగుతుంది. ఇట్లా వారికి అనుగుణంగా మీరు మారిపోవాలి. అప్పుడే మిమ్మల్ని వారు ప్రేమిస్తారు. మీకు నిజంగా వారి ప్రేమ కావాలి అంటే మీ బాడీలోని 5 సెన్స్ ఫీల్ అయిపోయి అట్లా అట్రాక్షన్ కోరుకున్నప్పుడు మీకు తెలియకుండా మీరే మంత్రముగ్ధులు అయిపోయేలాగా మాట్లాడతారు. మీకు నచ్చినప్పుడు, మీరు నిజంగా ప్రేమను నింపుకున్నప్పుడు, ఎప్పుడైతే మీ మాటలతో, మీ ఫీలింగ్స్తో అన్నీ నేర్చుకుంటారో అద్భుతాలు చూస్తారు. Thank you so much. మీ జీవితంలో అద్భుతాలు జరగాలని కోరుకుంటున్నాను. గురువుగా ప్రార్థిస్తున్నాను. Thank you.